ఆగు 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 ఆగు, ఆగండి ఆగండి ఆగండి. ఒళ్ళి ఒళ్ళి, మెల్లగా మెల్లగా, స్లోలీ. ఎంత స్పీడ్ పోతుంది అది?
పట్టుకో, గట్టి పట్టుకుంటే ఆగుతాయి.
నేను దాన్ని గుచ్చుకుంటే ముక్కుకి, అట ముక్కుకి వేసింటారు తాళం దానికి.
వాళ్ళకి నచ్చలేదు పట్టుకునే.
ఆగు ఆగు. ఓకే ఓకే, ఇది సలకాలు ఉండు ఉండు సలకాలు. కొట్టంలే, ఇట్లా పెట్టుకోవాలి కదా. కొట్టంలే కొట్టంలే డూడ్, అది కొడతానే ఫీల్ అయిపోతున్నట్టుంది.
మనకి డాడీ తెలుసు, సిటీలో పెరిగినాడు కాబట్టి.
ఆగండి ఆగండి. ఏ డెలింగ్ భైరవగుడి ఎక్కడా? ఓయ్ భైరవగుడి ఎక్కడా? ఎటు సైడ్ భైరవగుడి? తెల్ల భైరవగుడి అంటారు కూడా, ఎక్కడ సైడ్ అంటే ఇటు సైడా? ఇటు సైడా? ఇటు సైడ్ పోవాలనా?
అది మంచి.
Bye Tata dude. Dude.
బాయ్ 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 చెప్పు, బాయ్.
ఇక్కడ చూసి గుడి.
సో Vajralu అయితే చెప్తున్నారు. Vajralu ఇంతకు మీకు తెలిసిందే, మన ఛానల్లో అయితే యూట్యూబ్ ఛానల్లో మీకు చూపించాం కదా jonnagiri Vajralu. So unexpected గా మేము ఇక్కడ ఈ గుడి కోసం రావడం జరిగింది. సో గుడి కోసం రావడం మంచిదైంది మాకు 2-3 వీడియోస్ కోసం. సో ఇది వచ్చి చూడండి, సేమ్ వజ్రంలానే ఉంది. సో చూద్దాం, అక్కడ కూడా వెళ్ళి మనం vajrala veta ఇక్కడ కూడా జరుగుతుంది మనకి. ఇది చూడండి బాగా మెరుస్తుంది బాగానే. ఎవరికైనా ఐడియా ఉంది ఇది వజ్రం అనిపిస్తే మీరు మాకు కామెంట్ చేయండి. చూడండి, చూడవచ్చు మీరు ఎంత బాగా మెరుస్తుందో. సో ఇక్కడ చూడండి vajrala veta జరుగుతుంది. చాలా మంది vajrala వేటలో ఇది చేస్తున్నారు. మనం మీకు చూపిస్తాను. మీకు తెలిసిందే జొన్నగిరిలో మనం వీడియో చేసాం. జొన్నగిరిలో Vajralu బాగా దొరుకుతాయని తెలిసిందే. ఇక్కడ కూడా Vajralu దొరుకుతాయని చెప్పి అయితే మన గ్రామస్తులు ఇక్కడ వజ్రాల కోసం వేట స్టార్ట్ చేశారు. సో ఇది వచ్చేసి మన కర్నూలులోనే ఇంకొక ప్లేస్ అన్నమాట. ఏంటి ఆ ప్లేస్ అంటే ఊరి పేరే Gani. Gani అంటే మన Gani అంటే ఇది నిక్షేపాలకు కాదు, ఇది ఒక Gani అన్నమాట. ఊరి పేరు Gani. ఆ చూడు ఊర్లలో ఎత్తుకుతున్నారు. సో వీళ్ళు కొండనే కొట్టేసేలాగా ఎత్తుకుతున్నారు Vajralu వేట కోసం. చూద్దాం ఎవరికి అయినా దొరికిందేమో అడుగుదాం. ఎవరు లేరు మాట్లాడాలంటే.
తీసుకొని డబ్బులు ఇయ్యి.
ఎంత ఇయ్యాలా?
అయితే నువ్వేం కొంటావని వాడు అడుగుతున్నాడు ఆయన.
ఎవరు
అటైతే అవ్వకేం కొనియో, ఈ చిన్న అవ్వ పెద్ద అవ్వ ఇద్దరు ఉన్నారా ఒక అవ్వనేనా?
ఒక్కళ్ళే కానీ
మళ్ళా ఏమో డౌట్ వచ్చా నువ్వు అవ్వకి ఇస్తారా అని చెప్పి. చెప్పు చెప్పు, ఏం కొనిస్తావు అవ్వకి?
పోంది ఏం చేయాలి కొనుక్కుంటే
సరే పోయింది అనుకో, ఓకే ఒక ఆట ఇమాజిన్ చేసుకో, అంటే ఊహ పోయింది అంటే అవ్వ గిఫ్ట్ చిన్న అవ్వకి
ఎవరికి
ఎవరికి
బస్సు అని బస్సులు చెప్తుంటారు అంతే.
నీ డ్రీమ్ అంబిషన్ బస్సులు కొనడం?
మద్రాసు, కలకత్తా, ఢిల్లీ ఇదెల్లా తిప్పొచ్చు.
అది సరేలే ఇప్పుడు చెప్పు, ఒక మాట చెప్పులే మేము నువ్వు నిజం మాట చెప్పు ఇప్పుడు. నిజంగానే పోయింది అనుకో,
మరి కొనుక్కో అమ్మడే పోతే ఓకేలా మీరే తీసుకోండి.
మేము తీసుకుపోతాం ఇప్పుడు ఇచ్చేసాయి.
కాదు మామ, నీ కాడ నిజంగా వజ్రం అయితే నువ్వు ఏం కొంటావు దాంతో?
ఎవరు
ఏం కొనిస్తావు?
ఆయన బస్సు కొంటాడంటమ్మా.
ఉదయం కాకపోతే ఏం చేయాలా?
అయితే ఏం చేయకుండా అంటే ఒక ప్లానింగ్ ఉండాలి కదా, ఒకటి ఏమంటారు ఒక ఇది అన్నట్టు ఉండాలా. నాకు దొరికిందబ్బా, నేను డబ్బులు వచ్చిన తర్వాత ఏం చేస్తావు?
దొరికింది ఇది కొంటున్నా అని చెప్తా. ఓకే, దొరకలేనప్పుడు ఏం చేయాలి?
అదే అది ఏం కొంటావు?
దొరకలేదు చెప్పకూడదు, దొరకని చెప్పకూడదు.
ఇప్పుడు నేను ఇప్పుడు నువ్వు కొన్నదే చెప్పకపోతే నేను సర్లే.
అవి నీకు ఖచ్చితంగా ఒరిజినల్ పో అమ్ముకోపో అంటే చెప్తా.
సరే అమ్ముకో ఒకసారి ట్రై చేయి. ఏముంది వాట్సాప్ పెట్టరా ఇది జొన్నగిరి వాళ్ళకి.
చెప్పమంటున్నారు కూడా వాట్సాప్ పెట్టు.
సర్లే వాట్సాప్ పెడతాడు. ఇప్పుడు నువ్వు చెప్తేనే ఏం ఏదో ఏం కొంటావో చెప్తేనే వాట్సాప్ పెడతాడు.
వాట్సాప్ పెట్టినాక నీకు డైరెక్ట్ ఒరిజినల్ అంటే కొంచెం చెప్తా అప్పుడు.
లేదా లేదు, నువ్వు చెప్పిన తర్వాత నేను వాట్సాప్ పెట్టి పంపిస్తా.
నాకేదో డౌట్ కొడుతుంది, చిన్నవాకి పెద్దవాకి యావ కొనిస్తాను.
నాకు డౌట్ కొడుతుంది ఇది ఉత్తరా నిజమని.
అది ఉత్తదేలే, నేను చెప్తున్నా కదా.
అదే మరి.
ఒకవేళ వజ్రం అయితే ఏమి?
వజ్రం అయితే
తాత పెద్దవ్వకి కానీ చిన్నవ్వకి కానీ ఏం కొనిస్తా అంటే ఏం చెప్తలేడు. అవా చూసుకో, ఇగో తాత ఏమో చూడు, నాకేమో ఇది చేస్తున్నాడు. ఇగో రెండు Vajralu దొరికినాడు, ఇగో రెండు Vajralu దొరికినాడు, ఇంటికి తీసుకురాకపోతే చెప్పు.
మరి పెట్టు మళ్ళీ వాట్సాప్లో.
యాదన పంపిస్తున్నారా?
కానీ
ఇగో Vajraluది తాత దగ్గర దొరికినది. అవా చూసుకో, ఓ పెద్ద దొరికినాడు Vajralu, తీసుకురాకపోతే అన్నం పెట్టాక.
అన్ని తీపా.
పెద్ద మనిషి ఫిక్స్ అయిపోయినాడు. ఇంకా Vajralu తీసుకుపోయి అవ్వకి ఏం కొనేయాలో, అది నువ్వు ఏం కొనేయాలో చెప్తే నేను వాట్సాప్ లో ఫోటో పంపిస్తా వాళ్ళకి, నువ్వు చెప్తేనే పంపిస్తా.
ఆహా, నువ్వు కరెక్ట్ ఒరిజినల్ అంటే చెప్తా.
కరెక్ట్ వజ్రంలే, ఇప్పుడు చెప్పు.
అదే చెప్తా.
పంపించింది. రీఛార్జ్ అయిపోయింది.
అదే
ఆ?
ఏ చూడరా, ఏ పక్కలేరే छोड़ने को छोड़े तो तुम्हारा पास सिर्फ सिर्फ डंगोल मार देख कैसा जो।
ముక్కలేండి వాళ్ళకి.
ఆ?
हाँ
ఈ మధ్య
షాహిద్ గాడు స్కూల్ పోకుండా సంపాదించిన Vajralu. షాహిద్ గాని ఎవర్రా టీచర్ పేరు చెప్పు. నీకు ఆ టీచర్ ఇష్టం? మ్యాథ్స్ టీచరా, తెలుగు టీచరా, ఇంగ్లీష్ టీచరా?
స్కూల్ పేరు చెప్తాలే.
స్కూల్ పేరు చెప్పు. ఆ స్కూల్ నీది?
రాజరాజేశ్వరి.
రాజరాజేశ్వరి స్కూల్. హెడ్ మాస్టర్ గారు గుర్తు పెట్టుకోండి.
ఏది ముక్కలు
గడియ.
గడియంలో అది వేరే. సో స్కూల్ ప్రిన్సిపల్ మనవాడు స్కూల్ కొన్నికి వస్తాడు, రెడీ ఉన్నాను ఇంకా.
వజ్రాలు ఇంతకు మీ కాడ ఉండే వజ్రాలు
మేము చూసినాం, రియల్ చూసినాం.
एक तो है क्या भैया इसमें?
బతా వీడియో తర్వాత మీ ఇదిగో ఈ వీడియో అయిపోయినాక ఆ వీడియో చూపిస్తా.
మా దగ్గర రెండు ఒకటి వీడియో చూపిస్తాను నీకు, మేము చూపించినది.
ఇప్పుడు చూసా.
ఇదిగో, చూపిస్తా. ఇది చూడు షాహిద్ గాడు. అరే అరే తమిళనాడుకి పెట్టుకో. పక్కలేరే
వంగ్యా नीचे करो।
కదా. బొక్కలు तू डालता खोड़ो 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 मैं डालता खोड़ो जरे बस ले।
కాదు.
అలా ఉండకూడదు.
నువ్వు చూస్తే ఇట్లా ఏదో అపారం చూస్తే ఏదో అపారం.
ఆన్ బెటరా పత్తర్లే గ్యాస్.
అలా చాలు. అన్నీ నువ్వు గిన్నెలే పెట్టినావు.
పార పొట్ల పట్టుకొని ఉరుకుదాం ఇంకా. शायद तेरे स्कूल में सार देखो मारते नहीं तेरे को.